Good. 1,20,000 వస్తుంది. నెక్స్ట్
నా పేరు విఘ్నేష్ వర్మ.
అర్జుడమా.
నేను ఇన్ఫోసిస్లో పనిచేస్తున్నాను. నాకు మంత్కి 10 LPA వస్తుంది. ఎవరికి తెలియని విషయం ఏంటంటే sir Telugu IT professional wing అని 2018లో ఫామ్ చేశాడు. సో IT professionals అందరూ పొలిటిక్స్లోకి రావాలి అని, సో వాళ్ళ ప్లాన్స్ అని కూడా పొలిటిక్స్లో ఇంప్లిమెంట్ చేస్తే రాష్ట్రం ఇంకా అభివృద్ధి చెందుతుందని సార్ 2018లోనే ఎంతో పెద్ద ప్లాన్ తీసుకున్నాడు. అందరూ తెలుగు IT professional వింగ్లో ఎన్రోల్ అయ్యి అందరూ వాళ్ళ ప్లాన్స్ని ముందరికి ఇంకా ఫార్వర్డ్ తీసుకొని వెళ్ళి లోకేష్ అన్న నాయకత్వంలో 2047 కల్లా ఆంధ్రప్రదేశ్ని the best state in ఇండియాగా చూపించాలనేదే మా అందరి కోరిక. సార్ ఇంకొక రిక్వెస్ట్ సార్, ఇక్కడ మీరు చూస్తే ఒక 40 ఎంప్లాయీస్ దాకా ఓన్లీ సాంబెపల్లి నుంచి వర్క్ చేస్తున్నారు.
Thank you.
సో ఒక డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్కి ఒక టెక్ పార్క్ లాగా లైక్ ఒక విత్ బ్యాకప్ ఆఫ్ పవర్ అన్ని ప్రొవైడ్ చేస్తే ఒక్కొక్కరు డిఫరెంట్ కంపెనీస్లో పనిచేస్తారు కాబట్టి ఒకరి ద్వారా ఒకరికి రెఫరెన్స్ కూడా హెల్ప్ఫుల్ అవుతుంది.
చెప్తా,
సో అందరూ ఒకే ఏరియాలో వర్క్ చేసుకుంటారు కాబట్టి ఈజీగా ఉంటుంది. అండ్ ఇంట్లో కూడా వర్క్ చేసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది సార్, పవర్ కట్ అవడం వల్ల, సో ఇంట్లో డిస్టర్బెన్సెస్ వల్ల. సో అలా ఒక ప్లేస్, ఒక చిన్న టెక్ పార్క్ లాగా ఒక డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో ఏర్పాటు చేస్తే అందరూ IT employees ఒకే దగ్గర ఉండి బాగుంటుందని మా కోరిక సార్.
నేర్చుకో, చేద్దాం. next నేను నువ్వు ఇచ్చిన ఐడియా కూడా పెట్టుకుంటాను, చెప్తాను.
Yeah, thank you sir.
మన సాంబెపల్లి మండలపు గ్రామానికి వచ్చేసినటువంటి మన ప్రీతమ నాయకులు chandrababu naidu గారికి నమస్కారం అందరికీ తెలియజేస్తున్నాను.
సభకు నమస్కారం.
నేను గత 18 సంవత్సరాలుగా సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. విజనరీ లీడరు మన ముఖ్యమంత్రి గారు ఎప్పుడైతే 2001లో మొట్టమొదటిగా ఇంజనీరింగ్ కాలేజ్ వదిలినాడు ఆంధ్రప్రదేశ్లో, మా నాన్న సర్పంచ్గా ఉండే మోటకట్లకు ఫస్ట్ బీటెక్ స్టూడెంటు మన chandrababu naidu గారు వదిలి ఇంజనీరింగ్ కాలేజ్ చదివిన వ్యక్తి నేను. 2001 నుంచి 2005 పాస్అవుట్, 18-19 సంవత్సరాలు నాకు IT experience, still working. Work చేస్తూ 2020లో నేను మన మోటకట్లకు విలేజ్కి వచ్చిన తర్వాత ఇక్కడ నాకుండే 15 ఎకరాల వ్యవసాయం చేసుకుంటూ తల్లిదండ్రులు చూసుకుంటూ ఉద్యోగం చేసుకుంటూ ఉన్నాను. మండిపల్లి రాంప్రసాద్ గారి స్ఫూర్తితో ఆయన అనుచరుడిగా ఉంటూ తెలుగుదేశం పార్టీలో ఈరోజు క్రియాశీలక ఒక నాయకునిగా, ఒక సభ్యునిగా ఎదిగి ఒకవైపు రాజకీయాలు చూసుకుంటూ నా గ్రామం కొరకు, మండలం వరకు నేను సేవ చేసుకుంటూ తెలుగుదేశం పార్టీకి అదేవిధంగా ఉద్యోగం చేసుకుంటూ చాలా సంతోషం.
ఏం సంపాదిస్తామా?
నెలకు 2,50,000 నా జీతము.
Okay, good. I'm proud of you. గట్టిగా చప్పట్లు కొట్టండి.
Thank you sir. ఫస్ట్ మీ ప్రోడక్ట్లో స్టిల్ వర్కింగ్ అంటే నేను ఒక్కనే ఇక్కడ ఫస్ట్ ప్రోడక్ట్ నేను chandrababu naidu గారిది.
Yeah, old product, good product, strong product, good gold.
Then next 1 minute, 1 minute. మీ అనుభవాలు చెప్తే అందరికి మీరు ఒక స్ఫూర్తి కావాలి, అందుకే మీ దగ్గర మాట్లాడిస్తున్నా.
నాకు ఈ అవకాశం ఇచ్చిన నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత నారా chandrababu naidu గారికి, రాంప్రసాద్ రెడ్డి అన్న గారికి కృతజ్ఞతలు. నా పేరు జి గంగాధర్ నాయుడు. నేను ఎన్టీటీ డేటాలో గత 10 ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాను. నాకు income 1.4 lakhs per month. Work from home పెట్టిన అవకాశంగానే నేను ఈ 2004లో జరిగిన ఎలక్షన్లో నేను పాలిటిక్స్లోకి డైరెక్ట్గా వచ్చి తెలుగు యువత అధికార ప్రతినిధికి కూడా నన్ను నియమించడం జరిగింది. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అవకాశం వల్ల నేను ఇంటి దగ్గర వర్క్ చేసుకుంటూ నాకున్న ఇందులో నేను మళ్ళీ తెలుగుదేశం పార్టీకి కష్టపడడం జరిగింది గత 10 ఇయర్స్ 10 మంత్స్ నుంచి.
ఇప్పుడు మీరు చూశారు, 3-4 బెనిఫిట్లు వస్తున్నాయి. ఒకటి, ఇంట్లో నుంచే పనిచేస్తూ పేరెంట్స్ని చూసుకోవచ్చు. రెండు, వ్యవసాయం ఉంటే హార్టికల్చర్ పెడితే అందులో ఆదాయం బ్రహ్మాండంగా వస్తుంది. మూడు, రాజకీయాల్లోకి వచ్చి ఏ పార్టీ అయితే వీళ్ళని పైకి తీసుకొచ్చారో ఆ పార్టీకి సేవ అందించు సమాజంలో గుర్తింపు తెచ్చుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. బాగుంటే రేపు ఎంపీపీలు అవుతారు, జెడ్పీటీసీలు అవుతారు, ఎమ్మెల్యేలు అవుతారు. రేపు అవసరమైతే రాంప్రసాద్ రెడ్డి మరి మంత్రులు కూడా అవుతారు. బాగా చదువుకున్న వాళ్ళందరూ ఉన్నారు. ఎందుకంటే ఇది నా ఎన్నో రోజుల నుంచి నేను మాట్లాడుతున్నా, భవిష్యత్తులో ఇంటి దగ్గర నుంచే పనిచేసే అవకాశం వస్తుంది. ఎక్కడికి ఉద్యోగం వెతుక్కోకుండా ఉద్యోగం వెతుక్కుంటూ మీ ఇంటికి వస్తుందని చెప్పాను. అదే ఇక్కడ నిరూపణ అయింది. దీనికి చాలా సంతోషం. ఇంకెవరన్నా ఉన్నారు తమ్ముళ్ళు? అక్కడ అయిపోయినాయి. 1 మినిట్, 1 మినిట్, అందరూ ఒక నిమిషం మాట్లాడండి, మాట్లాడు.
సార్, సభకు నమస్కారం. నా పేరు శివప్రసాద్ నాయుడు. నేను కాగ్నిజెంట్ వర్క్ చేస్తాను సార్. నాకు 1.1 వస్తుంది సార్ పర్ మంత్.
తెలుగులో చెప్పు, అందరికి అర్థమవుతుంది.
1,10,000 వస్తుంది నెలకు. అమరావతిలో మరిన్ని కంపెనీలు తొందరగా తీసుకురావాలని కోరుకుంటాను సార్.
ఓకే మా, గుడ్. 1,10,000 రూపాయలంటే 12 నెలలు, 12 లక్షలు, 12 10,000 అంటే 13,20,000 రూపాయలు సంపాదిస్తున్నాడు ఇంటికాడ కూర్చొని. గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, మీకు స్ఫూర్తి కావాలి ఇది. చెప్పమ్మా, చెప్పమ్మా, దగ్గర పెట్టుకోమ్మా.
నమస్కారం సార్, నా పేరు శ్రీవిద్య. నమస్కారం సార్, నా పేరు శ్రీవిద్య. నేను ఒక బీటెక్ విద్యార్థిని.
శ్రీవిద్య
తంబలపల్లి నియోజకవర్గం నుంచి వచ్చాను. జాబ్ తెచ్చుకోవడానికి నేను చాలా కష్టపడ్డాను సార్. 6 మంత్స్ బ్యాక్ నాకు వచ్చింది ఫిన్టెక్ కంపెనీలో. ఇప్పుడు జాబ్ చేస్తున్నాను సార్, వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్లో.
ఎంత వస్తారమ్మా శ్రీవిద్య?
పర్ మంత్ 25,000 వస్తుంది సార్.
25,000. గుడ్. ప్రయత్నం చేసింది, ఇప్పుడు ఉద్యోగం వచ్చింది, ఇంటి దగ్గర కూర్చొని 25,000 సంపాదిస్తున్నారు. మీలో కూడా మహిళలు చాలామంది ఉంటారు. మీరు చదువుకున్నారు, కానీ పెళ్ళయిన తర్వాత పిల్లల్ని చూసుకోవాలి, ఇంటి పనులు చూసుకోవాలి, అందుకే మీ భవిష్యత్తు వదిలేసుకుంటారు. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఇంటి దగ్గరుండి మీకు ఏ సమయం కానీ వీలైతే ఆ సమయంలో పనిచేసి కనీసం శ్రీ విద్య మారిగా ఒక 40-50 వేలు మీ తెలివితేటల బట్టి లక్షల రూపాయలు సంపాదించే అవకాశం మీకు వస్తుంది. మహిళలు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇండల్లో ఉండే ఇంటి పనులు చేసే మహిళలు, పిల్లలు చూసుకునే మహిళలు కూడా డబ్బులు సంపాదించే అవకాశాలు ఉన్నాయి. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకుంటే ఏ విధంగా నేను సహకరించాలి, నేను సహకరిస్తాను, అవి కూడా చెప్తాను. ఇప్పుడు చెప్తూ ఉండు.
ముఖ్యంగా సభకు విజయనాథ్ వారికి నా నమస్కారాలు. ముఖ్యంగా నేను చెప్పబోయేది ఏంటంటే, ఈ IT employees అందరికీ ఈ ఏఐలు, ఈ టెక్నాలజీ అన్నీ వచ్చి జాబ్ గ్యారంటీ ఉండట్లేదు సార్. దీంట్లో నేను చెప్పేది ఏంటంటే, మీ గవర్నమెంట్ కూడా చాలా టెక్నాలజీస్, చాలా ప్రాజెక్టులు అన్నీ అవసరం అవుతాయి. సో అప్పుడు నా రిక్వెస్ట్ ఏంటంటే, స్కిల్ ఉన్న సాఫ్ట్వేర్ టెక్నాలజీని రిక్రూట్ చేసుకొని ఏదైతే గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో, సో వాళ్ళకి బాగా స్కిల్ ఉన్న వాళ్ళని రిక్రూట్ చేసుకొని గవర్నమెంట్ ప్రాజెక్ట్స్కి ఇలాగ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉన్న వాళ్ళకి, వీళ్ళకి మన స్టేట్ వాళ్ళకి ఎంప్లాయీస్ ఇచ్చి మన స్టేట్ ప్రాజెక్ట్స్ని వేరే కంట్రీస్ are వేరే స్టేట్స్ పోనీయకుండా మనకు అవసరమైన టెక్నాలజీని మన స్టేట్లో ఎంప్లాయీస్ దగ్గర బిల్డ్ చేసుకొని అలా చేస్తే మన స్టేట్లో ఉన్న స్కిల్డ్ ఎంప్లాయీస్కి చాలా ఉపయోగపడుతుందని నా చిన్న రిక్వెస్ట్ సార్.
ఓకే, నువ్వేం చేస్తున్నావు చెప్పు నాకు.
నేను సాఫ్ట్వేర్ టెక్నాలజీ డిఎక్స్ టెక్నాలజీలో as a software developer, Java full stack డెవలపర్గా 2 years నుంచి చేస్తున్నాను.
ఎంత వస్తుంది
జస్ట్ మంత్కి 30,000 వస్తుంది. సో నాలాగా చాలామంది
నీకు? నీకు జస్ట్ అనిపిస్తా ఉంది, గర్వంగా చెప్పు. 30,000 సంపాదిస్తున్నానని చెప్పు.
గర్వంగా 30,000 సంపాదిస్తున్నాను సార్.
రేపు 50,000, 70,000, లక్ష రూపాయలు కావాలి, దాన్ని ఏం చేయాలి నేను నేర్పిస్తాను నీకు, ఆ మంత్రం కూడా ఇస్తా నీకు.
వస్తుంది సార్, నమ్మకం ఉంది. అమరావతిలో మంచి కంపెనీలు వస్తాయి. నాకు ఇంకా స్కిల్ నేను ఇంప్రూవ్ చేసుకొని మంచి కంపెనీకి నేను షిఫ్ట్ అవ్వాలనుకొని ప్రయత్నిస్తున్నాను. ఇప్పుడు నా వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ వల్ల నాకు బెంగళూరులో జాబ్ వచ్చి ప్రాజెక్ట్ కోసం చెన్నైకి, హైదరాబాద్కి షిఫ్ట్ అవుతున్నాను సార్ ప్రతి వీక్. అలా కాకుండా మన స్టేట్లో IT hub develop అయితే మన స్టేట్లో పర్మనెంట్గా మనమే ఎంప్లాయీస్గా మన స్టేట్కే ట్యాక్స్ పేయింగ్ అన్నీ మనకే బెనిఫిషియల్ అవుతాయని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను సార్.
చేద్దాం. నెక్స్ట్ ఎవరు మాట్లాడండి, అందరూ ఒక్కొక్క నిమిషం మాట్లాడండి, చెప్పండి, ఒక నిమిషం మాట్లాడండి. నువ్వు చెప్పండి, ఒక్కొక్కరే మీ అనుభవం చెప్పేసేయండి నాకంతే.
హలో హలో, నా పేరు హరీష్ కుమార్ రెడ్డి. నేను డెలైట్లో వర్క్ చేస్తున్నాను. నాకు గత 10 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది IT ఇండస్ట్రీలో. నేను 1,50,000 సంపాదిస్తున్నా per month. Work from option రావడం వల్ల నేను ఇంటి దగ్గర షీప్ ఫార్మింగ్ పెట్టి అదర్ దాన్ that అడిషనల్గా ఇంకొక లక్ష అడిషనల్గా సంపాదిస్తున్నాను. వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాడు గత 2 ఇయర్స్ నుంచి.
గుడ్.
ఇంటి దగ్గర పేరెంట్ చూసుకుంటూ వ్యవసాయం చేస్తూ అటు పొలిటికల్గా అన్ని విధాలా నేను వర్క్ ఫ్రమ్ ఆప్షన్ వల్ల చాలా బెనిఫిట్గా ఇంటి దగ్గర అడిషనల్ ఇన్కమ్స్ ప్లస్ ఫ్యామిలీని టేక్ కేర్ చేసుకుంటూ చాలా హ్యాపీగా బతుకుతున్నాం ఫ్యామిలీ అందరం.
మీరు ఆ తమ్ముడు, నీ పేరేంటి తమ్ముడు?
హరీష్ కుమార్ రెడ్డి.
హరీష్ కుమార్ రెడ్డి అన్నారు, 1,50,000 సంపాదిస్తాడు.
ఇంకొంచెం ఆలోచించాడు, షీప్ రేరింగ్ పెట్టుకున్నాడు, దాంట్లో 1 లక్ష రూపాయలు వస్తుంది.
అవును sir.
అంటే ఇక్కడ కూర్చొని తల్లిదండ్రులు చూసుకుంటూ 2,50,000 రూపాయలు సంపాదిస్తున్నా అంటే సంవత్సరానికి 30 లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి. ఇది ప్రారంభం మాత్రం. రేపు రాబోయే రోజులు ఇంకా బాగా పనిచేసుకుంటే, స్కిల్ డెవలప్మెంట్ చేసుకుంటే ఇంకా ఆదాయం పెరుగుతుంది. రెండోది వ్యవసాయంలో కూడా ఎక్స్టెండ్ చేసుకుంటే ఇంకా ఆదాయం పెరిగే పరిస్థితి వస్తుంది. చాలా సంతోషం. నేను అందుకే చెప్పాను, నేను ఇవన్నీ ఎగ్జాంపుల్ చెప్తాను, అయిపోయి నాకు మాట్లాడతాను. Next
Thank you sir.
ఈ పక్కరమ్మ మాట్లాడమా, అటు చూడు, అటు చూసి మాట్లాడమ్మా.
నా పేరు కోటిరెడ్డి. రాయచోటి నియోజకవర్గానికి విచ్చేసిన శ్రీ నారా chandrababu naidu గారికి మా సభకు నమస్కారం.
సభకమ్మా, సభకు నమస్కారం.
మా ప్రియతమ రాముడన్నకి అందరికీ, ఇక్కడ విచ్చేసిన ప్రజానీకానికి అందరికీ కూడా శుభాభివందనాలు.
ఓకే,
నేను బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాను. అలాగే నేను ఒక కార్పొరేట్ ఆఫీస్ని హెడ్గా వర్క్ చేస్తున్నాను. సో నా ఎక్స్పీరియన్స్ వచ్చేసి 20 years in IT industry. 2,80,000 నాకు జీతము. అందులో నా యొక్క నియోజకవర్గంలో ఉండే, రాయచోటి నియోజకవర్గంలో ఉండే మా యొక్క విలేజ్కి నేను 20% నా శాలరీలోంచి డొనేట్ చేస్తున్నాను ఎవరి మంత్.
నువ్వు నాకేమి ఇవ్వడంలా, IT నేను నేర్పించాను, నాకేమి ఇవ్వడం లేదు నువ్వు. I'm very happy. నాకు ఓటేస్తున్నాడు. ఇక్కడ మాత్రం గ్రామానికి వచ్చిన ఆదాయంలో 20% స్పెండ్ చేస్తా అంటున్నాడు. అది నా మనసుకు దగ్గరుండే కార్యక్రమం. ఆ తమ్ముడు నేను కోరేది P4 కింద, జీరో పావర్టీ కింద ఒక కుటుంబాన్నో రెండు కుటుంబాలను పైకి తీసుకొచ్చే బాధ్యత తీసుకొని ఒక మోడల్ ప్రొడ్యూస్ చేయండి. అది దేశానికి ప్రపంచానికి ఆదర్శం అవుతుంది. I'm very happy మా, గుడ్ లక్.
మా రాముడన్న ఆశీస్సులతో నెక్స్ట్ రాబోయే కాలంలో ముందుకు తీసుకెళ్ళి మన IT అంతా కూడా మన రాయచోటికి తీసుకురావాల్సిందిగా రాముడన్నను కోరుకుంటున్నాను.
ఓకే అమ్మా, ఓకే
బీపీఓ చేసి మనకు అనువైన ప్రాంతం ఇక్కడ, IT industry కూడా అనువైన ప్రాంతము. నేను నారా chandrababu naidu గారిని కోరుకుంటున్నాను, రాయచోటికి IT industries BPO sanction చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
ఓకే అమ్మా,
రాముడన్న మీకు విజ్ఞప్తి ప్లీజ్.
Thank you అమ్మా. నెక్స్ట్ మా, నెక్స్ట్ నెక్స్ట్ కానివ్వండి, వన్ బై వన్. ఈ పక్క వచ్చేమా, నువ్వు ఈ పక్క వచ్చేమా, మాట్లాడండి, ఈ పక్క వచ్చేయండి.
సార్, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారికి, మన నియోజకవర్గ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి అన్న గారికి స్వాగతం సార్.
పర్లే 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 ఉండినా.
నేను గత 7 ఇయర్స్ నుంచి ఐటీలో వర్క్ చేస్తున్నాను సార్. యాక్చువల్గా నా బ్యాక్గ్రౌండ్ మెకానికల్ సార్. మీ స్ఫూర్తితో మీరు డెవలప్ చేసిన హైదరాబాద్ హైటెక్ సిటీ చూసి నేనే మెల్ట్ అయిపోయి యాక్చువల్గా హైదరాబాద్లో మెకానికల్ కంపెనీలో బాలనగర్లో చేస్తున్నాను సార్ స్టార్టింగ్. మళ్ళీ నేను అక్కడ వెళ్తూ ఉంటాను కదా సార్, IT buildings అవంతా, హైటెక్ సిటీ అవంతా చూసి మీకు దాసోహుడిని అయ్యి నేను IT SAP పైన కోర్స్ తీసుకొని జాబ్ కొట్టాను సార్. ఇప్పుడు 1 lakh 1 లక్ష సంపాదిస్తున్నాను సార్. కరోనా టైం నుంచి వర్క్ ఫ్రమ్ హోమే చేస్తున్నాను. దాంతోపాటు ప్యారలల్గా నేను టమాటో ఫార్మింగ్ చేస్తాను సార్. 10 ఎకరాస్ దాకా వేస్తాం సార్ మేము.
ఎంత వస్తుంది
మాకు బాగానే వస్తుంది సార్. ఒక పంటకి ఒక 60-70 ల్యాక్స్ దాకా సంపాదిస్తున్నాం sir ఇన్కమ్.
ఇప్పుడు? రెండులో కలిపి ఎంత సంపాదిస్తాను
Sir first salary per month 1 lakh sir. మళ్ళీ ఇయర్లీ ఒక 70-80 ల్యాక్స్ ఫార్మింగ్లో సంపాదిస్తున్నాం సార్. అది కూడా ఈ ఫార్మింగ్లో ఒక పొలానికి ఒక 500-300 మందికి ఉపాధి కల్పిస్తున్నాం సార్.
ఇప్పుడు?
అందుకనే మళ్ళీ ఈ పార్టీ తరఫున కూడా కొంచెం కష్టపడుతున్నాం సార్ బాగా. అన్నకు కూడా మేము ఎలక్షన్లో మా ఊర్లో కూడా బాగా కష్టపడి ఫైనాన్షియల్గా కూడా బాగా చేసాం సార్.
నీ పేరుమా?
రెడ్డి ప్రసాద్ నాయుడు సార్, దిగరాజు వారిపల్లి, దేవపట్ల.
రెడ్డి ప్రసాద్ నాయుడు అన్నారు. ఇలాంటి స్టోరీలు వినాలనేది నా ఆలోచన. హైదరాబాద్లో మెకానికల్ ఇంజనీర్గా చేరి కొన్ని కంపెనీల్లో పనిచేసి హైటెక్ సిటీ గడి దాన్ని చూశాడు. నేనెందుకు IT professional కాకూడదని మళ్ళీ రీఓరియంట్ చేసుకున్నాడు. అక్కడి నుంచి అతను చేసింది ఎస్ఏపి నేర్చుకున్నాడు. అక్కడి నుంచి ఉద్యోగం చేస్తూ 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నాడు. దాంతో తృప్తి పడలేదు. మళ్ళీ ఊరికి వచ్చాడు. వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూనే 10 ఎకరాల్లో టమోటా చేసి అదనంగా 60 లక్షల రూపాయలంటే మొత్తం 70 లక్షల రూపాయలు సంవత్సరానికి సంపాదించే పరిస్థితికి వచ్చాడంటే అది అతని యొక్క ఆలోచన విధానం.
మా తమ్ముడు కూడా ఎస్ఏపీనే సార్, మా సిస్టర్ కూడా ఎస్ఏపీనే సార్, ఆల్ ఐటీనే సార్.
అందరూ ఇప్పుడు అందరూ ఐటీనే. డబ్బులు సంపాదించడం నేర్పించాను, మీరు దూసుకెళ్తున్నారు.
అవును సార్, అవును సార్.
నేను చాలా మనస్ఫూర్తిగా అభినందనలు.
సార్ సార్ మా
కొంతమంది అంటారు నువ్వేం చేసావని. నేనేం చేశానో ఇక్కడ వీళ్ళని చూస్తే తెలుస్తుంది. వీళ్ళే మాట్లాడతారు రేపు భవిష్యత్తులో.
ఎస్ సార్, ఎస్ సార్. ఇంకొకటి సార్, ఈ నియోజకవర్గంలో మా కలకడ మండలం ఇక్కడ వచ్చి కొంచెం ఎక్కువ టొమాటో పండిస్తారు సార్. నేను ఒక ఫార్మింగ్ సైడ్ నుంచి ఆలోచించి మీకు ఒక చదువుకునేవానిగా మీకు ఇక్కడ ఫార్మర్స్ ప్రాబ్లం చెప్తున్నాను సార్. మాకు గిట్టుబాటు ధర ఒక్కోసారి ఉండదు సార్. చాలా గోల్డ్ అమ్మి, ఆడవాళ్ళు గోల్డ్ అమ్మి బ్యాంకులో పెట్టి పంట పెడతాం సార్, గిట్టుబాటు ధర ఉండదు సార్. ఇప్పుడు అవును సార్, దానికి ఒక పద్ధతి అనేది ఒక ఎస్ సార్, అవును సార్.
నేను దాన్ని ఎట్లా స్టెబిలైజ్ చేయాలని మాటల్లో చెప్తాను. నేను చెప్తాను, దానికి ఏం చేయాలో చెప్తాను.
దళారీ కొంచెం లేకుండా చేసి సార్ మాకు కొంచెం డైరెక్ట్ సేల్ ఉండేట్టుగా sir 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 రాముడన్న సారథ్యంలో మేము ఖచ్చితంగా బాగా పనిచేస్తాం సార్.
యా, అది కూడా ఐడియాస్ ఇస్తాను, నేను ఇస్తాను. నాకు ఒక ఐడియా ఉంది, నేను మాట్లాడినప్పుడు చెప్తాను. Thank you అమ్మా, thank you.
మంచి మినిస్టర్ సార్, చాలా వండర్ఫుల్ లీడర్ సార్. ఎవరు పోయినా నవ్వుతూ మాట్లాడతాడు, ఎవరినే కానీ వెళ్ళండి అనే మాట అన్నాడు సార్. ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తాడు సార్. చాలా గుడ్ లీడర్ సార్. మనం నిజంగానే చాలా మంచి, మేము చాలా మంచి లీడర్ని ఎన్నుకున్నాం sir. Thank you sir.
Okay అమ్మా, Good good అమ్మా,
మీకు కూడా thank you sir, మా రాముడానికి టికెట్ ఇచ్చినందుకు.
Thank you అమ్మా.